అనంతపురం నియోజకవర్గం శాసనసభ్యులుగా పోటీ చేయుచున్న అనంత వెంకట్రామిరెడ్డి గారు మరియు అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్న శంకర్ నారాయణ గారు వీరిరువురికి గెలుపు కొరకు నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో కరపత్రములు ముద్రించి వాటిని అనంతపురం నగరంలోని నాయక్ నగర్, అరవింద్ నగర్, సాయి నగర్, సున్నపు గేర్, నీరగంటి వీధిలో ప్రతి ఒక్క సెలూన్ షాప్ వద్దకు మరియు ప్రతి నాయి బ్రాహ్మణ కుటుంబ వద్దకు వెళ్లి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా నాయి బ్రాహ్మణులకు చేకూరిన లబ్ధి గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు రాష్ట్ర నాయి బ్రాహ్మణ corporation director M Srinivasulu, M Nagendra, M Ramanji, golden Manju, Nagesh, Naresh తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అనంతపురం నగర నాయి బ్రాహ్మణులకి నమస్కారాలు. మీ డైరెక్టర్ ఎం శ్రీనివాసులు. ఈరోజు అనంతపురం నగరంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాకు వచ్చిన సాగుకు 10,000 రూపాయలు తేమి, ఉచిత విద్యుత్ 150 వరకు, మరియు దేవాలయాల్లో పాలకవర్గంలో కొలచూసిన ప్రతి ఒక్క జీవ వచ్చిన మాకు వైఎస్ఆర్ పార్టీ మన జగన్మోహన్ గారు మాకు నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇవన్నీ మాకు అమలు చేసిన జగన్మోహన్ గారికి మరి ఒకసారి సీఎం చేసుకోవాలని మన అనంతపురం నగరంలో ఓ డైరెక్టర్గా ఓ బాధ్యతగా తీసుకొని నాతో పాటు మా సంఘం నాయకులు, సేవా సంఘం నాయకులు, మేము మా నాయీబ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో పాంప్లెట్ తయారు చేసి మా సంఘం ఈరోజు నగరంలో ఈరోజు అరవింద్ నగర్, సాయినగర్, నాయక్ నగర్, ఇది ఇద్దరు సర్కిల్లో ఇట్లే పాతూరు కానీ వెళ్తున్నాము. ఈరోజు ఈ షాప్లో మేము పాంప్లెట్ ఇస్తూ వారికి కానీ వివరిస్తూ నాయి బ్రాహ్మణులు తెలియజేస్తున్నాం. మన ఒక పాంప్లెట్ మేము రూపొందించాం. జగనన్నే మన భవిష్యత్తు, అనంతన్నే మన భరోసా. ఇంతవరకు ఏ ప్రభుత్వాలు మనకి చేయని విధంగా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాయి బ్రాహ్మణులకు ఎన్నో జీవోలు ఎంతో అండగా ఉండి ఇప్పుడు గౌరవస్థానంలో ఉన్నామంటే కేవలం జగన్మోహన్ వల్లే. ఈ రోజు జగన్మోహన్ గారికి మా వంతు మేము నాయి బ్రాహ్మణులు అందరూ ఏకమై ఈ కొత్త జిల్లాలో ఒక పాంప్లెట్ నగరంలో అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్క అభ్యర్థి వైఎస్ఆర్ పార్టీకి బలపరిచిన ప్రతి అభ్యర్థికి మనం నాయి బ్రాహ్మణులు ఓటేయాలని మేము ఇప్పుడు గతంలో 10 రోజుల నుంచి ప్రతి నియోజకవర్గంలో పాంప్లెట్ పంపిణీ చేసి నివేదిక పంచుతున్నాం. అందులో భాగంగా ఇప్పుడు అనంతపురం నగరంలో అనంత వెంకట్రామిరెడ్డి అన్న గారికి మరి ఒకసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని షాప్ టు షాప్ తిరుగుతూ, అలాగే మన ఎంపీ శంకర్ నారాయణ గారికి కానీ ఎంపీ అభ్యర్థి గెలిపించుకోవాలని షాప్ టు షాప్ మా నాయ బ్రాహ్మణుల పాంప్లెట్ ఇస్తూ వాళ్ళకి వివరిస్తూ కోరుతున్నాం. మేము ఇంతవరకు నాయ బ్రాహ్మణులు కేవలం మేము ఒక నాయ బ్రాహ్మణ కులానికి పరిమితమైంది. ఈనాడు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయంగా, ఆర్థికంగా ఈరోజు మేము ఉన్నామంటే ఇదే అనంతపురం నగరంలో గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో ఎమ్మెల్యేలు మారినారు. ఏ ఎమ్మెల్యే కానీ ఏ ప్రభుత్వాలు కానీ మాకేమి చేయలేదు. ఈ బుద్ధ అనంతపురం నగరంలో నలుగురు స్టోర్ డీలర్స్, ఒక టీ టెంపుల్లో, పాతూరు శివాలయంలో టెంపుల్లో పాలకవర్గంలో నాయి బ్రాహ్మణ్ణి ఒక కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు ఒక అవకాశం ఇచ్చి మీ కులానికి మీ సేవ చేయని మాకు ఇంతమంది నాయి బ్రాహ్మణులు ఇంతమంది గతంలో ఏ ఎమ్మెల్యే గారు ఎవరు కానీ సపోర్ట్ చేయలేదు. ఈ రోజు ఇంతమంది మేము లబ్ధి పొందుతూ ఆర్థికంగా రాజకీయంగా ఉన్నామంటే కేవలం అనంత వెంకట్రామిరెడ్డి వల్లే. అదే విధంగా రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకున్న బాధ్యత మా మీద ఉంది. అలాగే అనంతపూర్ నగరంలో అనంత వెంకట్రామిరెడ్డి మరోసారి ఎమ్మెల్యే చేసుకున్నప్పుడే నాయి బ్రాహ్మణులు మేము గౌరవంగా ఉంటాము. మాకు మా మీద పెట్టుకున్న అనంత వెంకట్రామిరెడ్డి అన్నగారికి ఆయన మా మీద విశ్వాసానికి ఆ విశ్వాసం తీసుకోవాలంటే మేము ఆయన గెలిపించినప్పుడే నాయి బ్రాహ్మణులు ఏకమై అందరూ ఆయన ఓటేసి గెలిపించి అత్యధిక మెజార్టీతో, గతంలో ఎప్పుడు లేని మెజార్టీతో, గతంలో వచ్చిన ఈసారి మేము 50,000 మెజార్టీతో 100% గెలుస్తాడని ఈ మీడియా తెలుసు. అలాగే శంకర్ నారాయణ గారు కానీ మరి ఒకసారి ఆయనకు కానీ ఎమ్మెల్యేగా ఉండి అభ్యర్థి ఎంపీగా నిలబడినాడు, ఆయనకి మళ్ళీ ఎంపీ గెలిపిస్తారని నాయి బ్రాహ్మణులంతా ఏకమై ఖచ్చితంగా మళ్ళీ మరి ఒకసారి జగన్ సీఎం చేసుకుంటారని ఈ మీడియా తెలియజేస్తూ, నాకు అనంతపురం నగరంలో ప్రతి షాపుకు పోతా అంటే మా నాయి బ్రాహ్మణులు ఎంతో గౌరవిస్తున్నందుకు మేము మీడియా ద్వారా నాయి బ్రాహ్మణులు అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ జై జగనన్న, జై నాయి బ్రాహ్మణ, జై అనంత.